హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, 26 మంది దారుణ హత్య, మృతదేహాలను నదుల్లోకి ఈడ్చుకు వెళ్లిన మొసళ్ళు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పపువా న్యూ గినియాలోని సాయుధ గ్యాంగులు విజృంభిస్తున్నాయి. దేశంలోని ఉత్తర ప్రాంతంలోని ఒక మారుమూల 3 గ్రామాల్లో దాదాపు 26 మంది ఒక గ్యాంగ్ హత్య చేసినట్లు ఐరస ఆ దేశ పోలీసు వర్గాలు వెల్లడించాయి. దేశంలోని East Sepik province police commander James Bougen మాట్లాడుతూ, అది చాలా భయంకరమైన ఘటన. మృతుల్లోని పిల్లలు, మహిళలు కూడా ఉన్నారు. దాదాపు 30 మంది సాయుధులు వారిని హత్య చేశారు అని వెల్లడించారు. కొన్ని మృతదేహాలు గ్రామాల్లోని కుళ్ళిపోయే పరిస్థితికి వచ్చాయని, మరికొన్నిటిని రాత్రి వేళల్లో మొసళ్లు నదిలోకి ఈడ్చుకు వెళ్లిపోయాయని బౌగెన్ వెల్లడించారు. చాలా మందిని తలలు నరికి హత్య చేసినట్లు తెలిపారు. మృతుల్లోని చాలా మంది తల్లి పిల్లలేనని పేర్కొన్నారు. 16 మంది చిన్నారులు ఉన్నట్లు మీడియా కథనాలు చెబుతున్నాయి. గ్రామాలలోని ఇళ్లను కూడా దుండగులు దహనం చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. దీంతో చాలా మంది గ్రామస్తులు పోలీసుల రక్షణలో జీవిస్తున్నట్లు చెప్పారు. దాదాపు 6 నెలలుగా ఇక్కడ శాంతి భద్రతల పరిస్థితి దారుణంగా ఉందని వెల్లడించారు. సాధారణంగా పపువా న్యూ గినియాలోని భూ వివాదాలు ఈ స్థాయి హత్యలకు కారణమవుతాయని అధికారులు చెబుతున్నారు. గతంలో కూడా హైలాండ్స్ ప్రాంతాల్లో ఇలానే 26 మందిని హత్య చేసినట్లు గుర్తు చేశారు. గతేడాది ఇక్కడ భూ హక్కుల కోసం ఆదివాసుల మధ్య వివాదం మొదలైంది. దీంతో దాదాపు యంగా ప్రొవిన్స్లో 3 నెలలు లాక్ డౌన్, కర్ఫ్యూ, ప్రయాణ ఆంక్షలను విధించాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.